నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటలు ఛానల్కు స్వాగతం.
పద్నాలుగవ పాసురము. స్నానము చేయుటకు గోపికల నెల్లరును మేల్కొని పెదనని పలికి నిద్రపోవుచున్న ఒక ఆమెను ఇందు మేల్కొలుపుచున్నారు. ఈ బాలికకు ఊరి వారి అందరును ఒక త్రాటిపై నడుపగల శక్తి కలదు. ఓ పరిపూర్ణురాలా, నీ పెరటిలో ఉన్నది గుడుబావిలో ఎర్ర తామర పువ్వులు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకొని పోవుచున్నవి, అనగా తెల్లవారుచున్నదని భావము. లెమ్ము, ఎర్రని కాషాయ వస్త్రములు ధరించి తెల్లని పలువరస కలిగి వైరాగ్య సంపన్నులైన సన్యాసులు తమ తమ నివాసములలో ఆరాధనము చేయుటకు వెడలుచున్నారు. లెమ్ము, నీవు ముందుగా మేల్కొని వచ్చి మమ్ములను లేపెడియట్లు మాటలు ఇచ్చితివి, మరిచిపోతివా? ఓ లజ్జలేనిదానా, లెమ్ము. ఓ మాట నేర్పు కలదానా, శంఖమును చక్రమును ధరించినట్టియు ఆజానుబాహునగు పుండరీకాక్షుని మహిమను గానము చేయుటకు రమ్ము. నమస్తే అండి, ధన్యవాదములు.